ఇంటింటి రామాయణంలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు ధీరజ్ ఇచ్చిన షర్టుని వేసుకోవడంతో ధీరజ్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక రామరాజు ధీరజ్ దగ్గరికి వచ్చి ఇక్కడేం చేస్తున్నావురా అని అడుగుతూ ఉంటే, ఏం లేదు నాన్న, ఖాళీగానే కూర్చున్నాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ఇక ధీరజ్ అన్న మాటలకి అంటూ ఉంటాడు, ఖాళీగా రోడ్డు మీద ఇలా కూర్చోవడం ఏంట్రా, ఇప్పుడేమీ పని లేదా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇప్పుడు లంచ్ బ్రేక్ నాన్న అని చెప్తూ ఉంటాడు ధీరజ్ అయితే. సరే నేను ఇంటికే వెళ్తున్నాను, వచ్చి బైక్ ఎక్కు, ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు రామరాజు. అది విని చాలా ఆనందపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. సైకిల్ ఇక్కడే వదిలేసి నాతో పాటు రా అని అనేసరికి ఇక వెంటనే బండి అయితే ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత అప్పుడే ఇక ధీరజ్ అయితే షర్టుని విసిరేసి, నన్ను ఏడిపించావనుకున్నాను నాన్న, కానీ షర్టుని వేసుకొని వచ్చి ఇంత ఆనందాన్ని ఇస్తావని అస్సలు అనుకోలేదు. నిజంగా ఒక తండ్రి తన కొడుకుని ప్రేమిస్తున్నాడంటే ఇంతకన్నా అర్థం వేరే ఏముంటుంది నాన్న. ముందు నన్ను బాధ పెట్టావు, ఎందుకు బాధ పెట్టానా అని నువ్వు బాధపడి తరువాత నన్ను సంతోషపెట్టావు, ఇదే కదా నాన్న నాన్న ప్రేమంటే అని ధీరజ్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక బైక్ మీద వెళ్తున్న ధీరజ్ అయితే బండి నడుపుతూ ఉన్న రామరాజుని గట్టిగా హద్దుకొని తన వీపు మీద తల పెట్టుకొని జారపడతాడు. అది చూసి రామరాజు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా ఆ దేవుడికి thanks చెప్పుకోవాలి, ఇలాంటి రోజు వస్తుందని నేను అనుకోలేదు. నాన్న నా మీద ఎంతో ప్రేమని పెంచుకున్నారు, ఆ ప్రేమని బయట పెట్టకుండా నా మీద కోపాన్ని చూపిస్తారు అంతే అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే మనసులో. రే, ఎప్పుడు కూడా నీ నవ్వుని నీ సంతోషాన్నేరా ఈ తండ్రి కోరుకునేది, ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి నాన్న అని రామరాజు కూడా ధీరజ్ని చూస్తే ఆనందపడుతూ ఉంటాడు. ఈలోగా ప్రేమ భయపడుతూ భయపడుతూ ఇంటికైతే వస్తుంది. ఇక భయపడుతూ భయపడుతూ ఇంటికి వచ్చేసి అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఇంటి దగ్గర రణరంగమే అవుతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది. ఇప్పుడు నా వల్ల ఎంత పెద్ద గొడవ అవుతుందో ఏంటో ఏమీ అర్థం కావడం లేదో అని ఇంటి దగ్గరికి వస్తుంది ప్రేమ. ఇంటి దగ్గరికి వచ్చి చూసేసరికి వాతావరణం మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరింట్లో వాళ్ళు ఉంటారో. అప్పుడు ఇక ప్రేమ అయితే తన పుట్టింటి వంక చూస్తూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతంగా, సునామీ వచ్చేటప్పుడు సముద్రం చాలా మనశ్శాంతిగా ఉంటుందని నేను విన్నాను, కానీ ఆ ప్రశాంతత ఇంత డేంజర్గా ఉంటుందని అస్సలు ఊహించుకోలేదు. అసలు ఈ నిశ్శబ్దం ఏ గొడవకి దారి తీస్తుందో, ఎటువంటి కురుక్షేత్రాన్ని తీసుకొస్తుందో ఏమీ అర్థం కావడం లేదు. ఈ పాటికి నాన్న వచ్చి మావయ్యతో గొడవ పెట్టుకోవాలి కదా, మరి నాన్న సైలెంట్గా ఉన్నారంటే గొడవ ఎందుకులే అనుకున్నారా?
అలా అనుకుంటే పర్వాలేదు, లేకపోతే ఇంట్లో నేను ఉండాలో లేదో ఈరోజే తేలిపోతుంది అని ప్రేమ అయితే అనుకుంటూ ఉంటుంది. ప్రేమ అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక రామరాజు ధీరజ్ ఇద్దరు కూడా ఇంటికైతే వస్తారు. ఇంటికి ఇద్దరు కూడా బైక్ మీద రావడం చూసి ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామరాజు ఇంట్లోకి వెళ్తూ ఉండగా ధీరజ్ అయితే ఎంతో ప్రేమగా ఆగు నాన్న అని పిలిచి ఇక షర్టు మీద దుమ్ము పడిందంటూ షర్టుని సరిచేస్తూ ఉంటాడు. షర్టుని సరిచేస్తూ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. తండ్రి కొడుకుల ప్రేమని చూసి ప్రేమ చాలా ఆనందపడుతూ ఉంటుంది. రామరాజు సరిగ్గా లోపలికి వెళ్తూ ఉండగా అప్పుడే సేనాపతి తన కుటుంబంతో సహా బయటికి వచ్చి రే రామరాజు బయటికి రారా అంటూ పిలుస్తాడు. అప్పుడే ఇక ఒక్కసారి ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. రామరాజు ధీరజ్ ఇద్దరు కూడా బయటికైతే వస్తారు. అలాగే వేదవతికి అందరూ కూడా ఫ్యామిలీ అంతా కూడా వచ్చేస్తారు. అలా వచ్చేసిన తర్వాత అసలు నువ్వు మనిషివేనా, నువ్వు తింటుంది అన్నవేనా అంటూ సేనాపతి నోటికొచ్చినట్లు రామరాజుని తిడుతూ ఉంటే, రేయ్ ఏమైందిరా నీకు, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు రామరాజు. కోడల చేత చాకిరీ చేయించి ఆ తిండి ఎలా తినబుద్ధవుతుంది నీకు? నా కూతుర్ని ఎంతో అపురూపంగా పెంచుకుంటే నువ్వు ఇంటిడి చాకిరీ చేయించి తనని నానా హింసలు పెడుతున్నారు, మీరు అసలు మనుషులేనా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. ఈ కొద్దిగా విషయానికి ఎందుకండి గొడవలు, లోపలికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది ప్రేమ వాళ్ళ అమ్మ అయితే. ఏంటి ఇది చిన్న విషయమా, ఇది చిన్న విషయమని ఎలా అనుకుంటున్నావు? నా కూతుర్ని నేను ఎలా చూసుకున్నాను, పువ్వుల్లో పెట్టి చూసుకున్నాను. అలాంటి నా కూతురు చేత ఈరోజు బయటికి వెళ్ళి డ్యాన్స్ క్లాసులు పెట్టిస్తున్నాడు ఈ రామరాజుగాడు అని అంటూ ఉంటే, అసలు ఇది చిన్న విషయమని నువ్వెలా అనగలుగుతున్నావో? నా మేనగోడల చేత పనులు చేయించి దాన్ని నానా హింసలు పెడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటామో? అయినా వీడికి ఎక్కడ సంస్కారం ఏడ్చిందిలే, అన్నం పెట్టిన ఇంట్లో నుంచి అమ్మాయిని లేపుకుపోయి పెళ్లి చేసుకున్న వెధవ అని అంటూ నోటికొచ్చినట్లు సేనాపతి మాట్లాడుతూ ఉంటాడు. నీకేమన్నా పిచ్చి పట్టిందా? ప్రేమ చక్కగా చదువుకోవడానికి కాలేజీకి వెళ్తూ ఉంటే అలా మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటే, అప్పుడే ప్రేమ కాలేజీకి వెళ్ళడం లేదు, తను డ్యాన్స్ క్లాసులు చెప్పడానికి వెళ్తుంది, నా కళ్ళతో నేను చూశాను అని అంటూ ఉంటాడు సేనాపతి. అయితే ఇప్పుడు మొత్తం కూడా తెలిసిపోయిందని ప్రేమ మీదకి ఆ విషయాన్ని నెట్టేయాలని చూస్తున్నావా? వెనక నుంచి డ్రామాలు ఆడుతూ కోడలు సంపాదించిన డబ్బులతో బ్రతకడానికి నీకు సిగ్గులేదు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని అడుగుతూ ఉంటాడు రామరాజు ప్రేమని. ఏంటమ్మా ప్రేమ, వాళ్ళు అంతలా మాట్లాడుతూ ఉంటే డ్యాన్స్ క్లాసులు పెట్టావని, డ్యాన్స్ నేర్పుతున్నావని మాట్లాడుతూ ఉంటే ఏమి మాట్లాడవేంటి? అయినా నిన్ను డ్యాన్స్ క్లాసులు గట్టా నేర్పొద్దని మొన్నే చెప్పాను కదా, నువ్వు కూడా వెళ్ళడం లేదు, ఆ విషయం నోరు తెరిచి చెప్పు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు అన్న మాటకి అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు ధీరజ్ అయితే ప్రేమకి, ఏంటి ప్రేమ, అసలు ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఎలా ఉండగలుగుతున్నావు? అన్నన్ని మాటలు అంటుంటే మీ నాన్న మా నాన్నని ఇంకా మౌనంగా ఉంటావేంటి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే, మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, ప్రేమ ఎక్కడికి ఏ డ్యాన్స్ స్కూలు పెట్టనని నాకు మాట ఇచ్చింది అని అంటూ ఉంటుంది వేదవతి. నాకు తెలియకుండా తను ఏ పని చేయదు అని అనగానే, ఆపవే నీ నాటకాలు ఆపు, నా తమ్ముడు కళ్ళారా చూశానంటే ఇంకా దబాయించి మాట్లాడతారేంటి మీరు, ఏంటి నిజాన్ని అబద్ధం చేద్దామనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. తను ఏ డాన్స్ స్కూలు పెట్టలేదు, ఏ క్లాసులకి వెళ్ళడం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంత జరుగుతున్న నోరు విప్పి మాట్లాడవేంటమ్మా, చెప్పు, నిజం చెప్పు మీ నాన్నకి అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటుంది ప్రేమ, అవును మావయ్య, నేను గ్లాసులు నేర్పడానికి వెళ్తున్నాను అని చెప్పేస్తుంది ప్రేమ అయితే. అది విని ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. విన్నారు కదా, తన నోటితోనే తనే నిజం చెప్పింది, చూశారు కదా అని అంటూ ఉంటాడు సేనాపతి. ఒకరోజేమో హోటల్లో వెయిటర్ని చేశారు, ఇంకోసారేమో ఇంటింటికి తిరిగి డ్యాన్స్ క్లాసులు పెట్టమని చెప్పారు. నా కూతురు సంపాదిస్తుంటే తప్ప మీకు గడవడం లేదా అని సేనాపతి అడుగుతూ ఉంటాడు. అలా సేనాపతి అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు రామరాజు, మా ఇంట్లో ఎవ్వరికీ కూడా తెలియకుండా తను వెళ్ళి డ్యాన్స్ క్లాసులు చెప్తుంది, దానికి మేమేం చేస్తాము అని రామరాజు అంటూ ఉంటాడు. తనకి చెప్పాల్సింది చెప్పాము, ఎన్నోసార్లు చెప్పాము, కానీ తను వినిపించుకోలేదంటే ఏమనాలి? అలా వినిపించుకోకుండా తను చేసిందంటే మూర్ఖత్వమే కదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక సేనాపతి అయితే, నువ్వంత సిగ్గులేని వాడివి కాబట్టి నా కూతురు నగల్ని ఇంకా నీ ఇంట్లోనే పెట్టుకున్నావు అని అంటూ ఉంటాడు సేనాపతి. ఆ మాట విని ఒక్కసారి వేదవతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నర్మద అందరూ, ఇక ధీరజ్ రామరాజు ఇద్దరు కూడా అలా షాక్ అయిపోయి ఉండిపోతారు. రామరాజు అప్పుడే సేనాపతితో ఇలా అంటూ ఉంటాడు, నీకేమన్నా పిచ్చి పట్టిందా లేక మతిపోయిందా? ఆ రోజే పోలీసుల సమక్షంలో నీ కూతురు నగలన్నీ కూడా నీకు అప్పచెప్పాను కదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక భద్రావతి, నువ్వు నటుడు అనుకున్నావు కానీ ఇలా మహానటుడు అని అస్సలు కూడా అనుకోలేదు, బాగా నటిస్తున్నావు. నీ పెద్ద కొడుకు చందు పెళ్ళి అడ్డం పెట్టుకొని నా మర్దల చేత నగల్ని మీ ఇంటికి రప్పించుకున్నావు, ఆ నగల్ని నీ దగ్గరే పెట్టుకున్నావు, మళ్ళీ ఏమీ సంబంధం లేనట్టు అలా అడుగుతున్నావేంటి అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక ప్రేమ తల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, వదిన అసలు నేను నగలు తీసుకువెళ్తున్న విషయం వేదవతి వదినికి కూడా తెలీదు, ఎవ్వరూ కూడా నన్ను నగలు తీసుకురమ్మని అడగలేదు. ఆ ఇంటి పెళ్లిలో నా కూతురు బోసిమెడతో ఉండి అందరూ కూడా నగలు వేసుకుంటే తను చిన్న చూపుగా ఉంటుందని నేనే తీసుకువెళ్ళి నగల్ని ఇచ్చాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక సేనాపతి అంటూ ఉంటాడు, నువ్వు నీ కూతురు మీద ప్రేమతో వెళ్ళి నగలు ఇచ్చావు, మరి నీ కూతురు మీద ఉన్న ప్రేమతో నగలు ఇచ్చినప్పుడు అవి పౌరుషం అయిన వాడువైతే, సిగ్గున్న వాడువైతే ఆ నగల్ని తీసుకువచ్చి మీ కూతురు నగలు మాకు అవసరం లేదు అంటూ మా ముఖాన్న విసిరి కొట్టొచ్చు కదా, కానీ ఆ నగల్ని ఇంట్లోనే పెట్టుకున్నాడు అని అంటూ ఉంటాడు. సేనాపతి అయితే కొడుకుని డెలివరీ బాయ్ని చేశాడు, కోడల్ని డ్యాన్స్ క్లాసులు చెప్పే టీచర్ని చేశాడు. వీళ్ళిద్దరిని స్టోర్ రూమ్లో పడుకోబెడుతున్నాడు. బయట ఇద్దరూ కూడా చలిలో అలా పడుకొని ఉంటున్నారు. ఇంత దారుణంగా నా కూతుర్ని చూసుకుంటున్నావు అంటే మా మీద పగతోనే కదా నువ్వు ఇదంతా చేశావు అని అంటూ ఉంటాడు. సేనాపతి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మా నాన్నకి తెలియని విషయాలని మా నాన్న మీద నింద వేస్తే ఊరుకుంటాననుకుంటున్నావా? ఇదంతా కూడా గొడవకే కదా మీరు చేసేది అని ధీరజ్ చందు ఇద్దరు కూడా సేనాపతిని కొట్టడానికి వెళ్తూ ఉంటారు. ఇక సేనాపతి కొడుకు విశ్వం కూడా ఇక గొడవ పెట్టుకోవడానికి ముందుకు వస్తాడు. వాళ్ళు అలా తన్నుకుంటూ ఉండంగానే అంతలో ఇక రామరాజు అందరినీ కూడా ఆపుతాడు. రే ఆగండ్రా ఆగండి అంటూ వాళ్ళని విడదీస్తాడు. అలా విడదీసిన తరువాత అప్పుడే రామరాజు అయితే బుజ్జమ్మ దగ్గరికి వెళ్తాడు. బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళి రామరాజు బుజ్జమ్మని అడుగుతూ ఉంటాడు, నిజం చెప్పు బుజ్జమ్మ, ప్రేమ నగలు మన ఇంట్లోనే ఉన్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి వేదవతి చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు బుజ్జమ్మ, ఆ నగలన్నీ మీ దగ్గరే ఉన్నాయా అని అడుగుతూ ఉంటే అవునండి, ఆ నగలు మన ఇంట్లోనే ఉన్నాయి అని అంటూ ఉంటుంది వేదవతి. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, ఆ నగలన్నీ మన ఇంట్లో ఉండడం ఏంటి? నీకేమన్నా మతిపోయిందా లేక పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటే అది కాదండి, ఆ నగలు ఆ రోజు మా వదిన తీసుకొచ్చి ఇచ్చింది, ప్రేమ కూడా ఎంతో పుట్టింటి నుంచి వచ్చాయని వేసుకుంది. తరువాత ఈ విషయం మీకు చెప్పడం నేను మర్చిపోయాను. తరువాత నగలన్నీ తీసుకువెళ్ళి బ్యాంకు లాకర్లో పెట్టాము అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు అయితే.
చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావా బుజ్జమ్మ అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి సేనాపతి అయితే ఆపండి, మీ మొగుడు పెళ్ళం డ్రామాలు ఇక్కడితో ఆపేయండి అని అంటూ ఉంటాడు సేనాపతి. అయినా కోడల్ని ఇలాగా బయటికి పంపించి ఆ సంపాదనతో నువ్వు ఎలా తింటున్నావో సిగ్గులేదా? మళ్ళీ 10 మందిలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా అంటూ సేనాపతి అయితే తిడుతూ ఉంటాడు. అలా సేనాపతి తిడుతూ ఇక వెంటనే రామరాజు మీదకి చెయ్యి లేపుతాడు. మా నాన్ననే కొడతావా అంటూ ధీరజ్ కూడా సేనాపతిని కొడతాడు. ఇక దాంతో గొడవ పెద్దదవుతుంది. సేనాపతి సరిగ్గా ఇక రామరాజు షర్టు మీద చెయ్యి వేసి రామరాజు షర్టుని చింపేస్తాడు. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అలాగా చేయడంతో షర్టు చినిగిపోవడంతో ఇక ధీరజ్ అయితే చాలా కోపంగా కొడతాడు సేనాపతిని. సేనాపతి షర్టుని కూడా చింపేస్తాడు. ఆగండి అని గట్టిగా అరిచి ప్రేమ ఆపేస్తుంది. నేను బయటికి వెళ్ళి సంపాదించేది ఎవరికి కూడా తెలీదు, ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇంకా గొడవ అయిపోయిన తర్వాత రామరాజు అయితే లోపలికైతే వెళ్తాడు. రామరాజు లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రామరాజు అలా కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోయిన రామరాజుని చూసి నాన్న అంటూ ధీరజ్ అయితే దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ధీరజ్ని చెంప పగలగొట్టి ఇదంతా కూడా నీ వల్లే జరిగింది, నువ్వే గనక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురాకపోయుంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నువ్వు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావని నువ్వు తీసుకువచ్చిన షర్టుని వేసుకొని నేను నీ ముఖంలో ఆనందం చూడాలనుకున్నాను. కానీ ఈరోజు ఇక్కడ జరిగిన అవమానం జీవితంలో మర్చిపోలేను. ఇదంతా కూడా ఆ అమ్మాయి వల్లే జరిగింది అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే వేదవతి ప్రేమని కొడుతుంది. వేదవతి ప్రేమని కొట్టి చంప పగలగొట్టి ఎక్కడికైనా నువ్వేదైనా చేసేటప్పుడు నాకు చెప్పు చెయ్యి అని నీ దగ్గర నేను మాట తీసుకున్నానా లేదా? ఎందుకు నువ్వు ఇలా చేశావో? ఈరోజు ఎంత గొడవ జరిగిందో నీ కళ్ళతో నువ్వే చూసావు కదా అని అంటూ ఉంటే ఆ మాట విని అత్త అది కాదత్తా, నేను చెప్పేది విను అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే ఇక ఆపు, ఇక ఆపుతావా లేదా? ఎప్పుడైతే నువ్వు నా జీవితంలోకి వచ్చావో అప్పుడే నాకు ఈ ఇంటితో బంధం తెగిపోయినట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పటికీ మా నాన్న ఆ ప్రేమని చూపించారు, కానీ నువ్వు మాత్రం ఆ ప్రేమని చంపేశావు. నేను ముందు నుంచి నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను, నువ్వేదైనా చేసేటప్పుడు నాకు చెప్పు చెయ్యని. నాకు చెప్పలేదు, మా అమ్మకి చెప్పకుండా నువ్వెందుకు ఇంతలా దిగజారిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు.
ధీరజ్ అయితే ఇక నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. నీతో కలిసున్నంతసేపు మా నాన్న నాకు దగ్గరవ్వడు. మా నాన్న నన్ను దూరం పెడుతూనే ఉంటాడు. వెళ్ళిపో ఇక్కడి నుంచి, దయచేసి వెళ్ళిపో నువ్వు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. అది కాదు ధీరజ్, నా మాట విను అని అంటూ ఉంటే, నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు. నా మాట నువ్వు విన్నప్పుడు నీ మాట నేనెందుకు వినాలి? నువ్వు భర్త అనే గౌరవం నాకు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. అందుకని వెళ్ళిపో ఇంట్లో నుంచి, నువ్వు ఉండాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే అప్పుడే రామరాజు, వెళ్ళిపో, నా పరువు తీయాలనుకున్న నువ్వు ఇంట్లో ఉండొద్దు. నాకు మోసం చేసేవాళ్ళన్నా అబద్ధాలు చెప్పేవాళ్ళన్నా అసహ్యం. మోసం చేశారంటే జీవితంలో వాళ్ళని క్షమించను అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక అప్పుడే వల్లి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇలా ప్రేమ విషయంలో కూడా నా విషయంలో కూడా జరిగింది కదా, నేను మోసం చేసే పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నన్ను కూడా ఇలాగే బయటికి గెంటేస్తారా అని ఇక వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే చందు అయితే, అవును ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా అబద్ధాలు చెప్పి మోసం చేశావు, నాకు కూడా మోసం చేసి అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అసహ్యం, వాళ్ళని నేను కూడా జీవితంలో క్షమించను అని చందు కూడా రామరాజులాగే మాట్లాడుతూ ఉంటాడు. అది విని వాళ్ళు ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రేమ విషయంలోనే ఇంతలా మాట్లాడుతున్నాడు బా, ఇప్పుడు నా విషయంలో కూడా అలా జరిగిందంటే ఇక నన్ను జీవితంలో క్షమించడు అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.